Hi friends, welcome back to our channel Baby Creations. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రెడ్ పకోడీ అండి. ఈ బ్రెడ్ పకోడీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా బ్రెడ్ లేసెస్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ తీసుకొని బ్రెడ్ని అందులో మొత్తం అటు ఇటు ఇలా వాటర్ పట్టేటట్టు ముంచుకొని ఇలా మొత్తం వాటర్ అన్నీ ఇలా ప్రెస్ చేసుకొని తీసేయాలి. ఇప్పుడు బ్రెడ్ పీసెస్ అన్నీ ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, మరీ ఎక్కువసేపు అయితే ఉంచొద్దు, ఇలా ఉంచుకొని అలా తీసేసుకోవాలి. ఇలా వాటర్ అన్నీ తీసేసి గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇందులో వేసు ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి, అన్నీ ఇలా బ్రెడ్ పీసెస్ అయితే నేను రెడీ చేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఇందులో మనం ముందుగా తురుము పెట్టుకున్న ఆలు, ఆనియన్స్, క్యా క్యాప్సికమ్, కరివేపాకు, మిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. ఒక కప్పు వరకు ఆనియన్స్, అలాగే ఒక కప్పు వరకు ఆలు సన్నగా తరుముకొని పెట్టుకోవాలి. అలాగే క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు మిర్చి కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా వేసాము. ఇప్పుడు ఇందులో ఒక బౌల్ వరకు రైస్ ఫ్లోర్ తీసుకోవాలి. ఇది జల్లించుకొని తీసుకోవాలి. అలాగే మరొక కప్పు మైదా కూడా తీసుకోవాలి. చూడండి, ఇవి రెండు ఇలా జల్లించుకొని ఇందులో ఇప్పుడు మన టేస్ట్కి తగినట్టు కారం, అలాగే ఉప్పు, మసాలా వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ముందుగా అయితే వాటర్ అయితే యాడ్ చేయకూడదు. చూడండి, ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేసి కలుపుకోవడం వల్ల పిండికి ఆనియన్స్లో ఉన్న వాటరు, అలాగే మనకు ఆలు తీసుకున్నాం కదా, ఆలు తీసుకున్న అందులో ఉండే వాటరు పిండివి దాదాపు సగం వరకు కలుపుకోవచ్చు. నేనైతే వా కొంచెం వాటర్ వేసుకుంటూ లైట్గా కలుపుకున్నాను. చూడండి, ఇలా ముద్దగా చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే పకోడీలాగా వే వేయాలని అనుకుంటున్నాను. చూడండి, పిండి అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అది కాస్త వేడయ్యాక ఇలా చిన్న చిన్న పకోడీ టైపు వేసుకోవాలి.
ఇలా చిన్న చిన్న పకోడీగా వేసుకోవాలి. పకోడీ కాకుండా మనకి నచ్చిన షేప్లో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా క్రిస్పీగా బాగుంటుంది కదా అని ఇలా వేసాను. చూడండి, మనకు సరిపోయే అన్నీ మనకి ఎన్నైతే ముకుల్లో పడతాయో అన్ని అంతవరకు వేసుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మరీ హైలో పెడితే తొందరగా పైన కలర్ వచ్చేస్తుంది. ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత వీటిని అటు ఇటు కొంచెం కదు కదపాలి. వీటిని ఇవి పకోడీని ఇట్లా వేసాక ఓకే ఇలా కలుపుతూ ఉంటే మనకి లోపల కూడా బాగా ఫ్రై అవుతుందండి. చూడండి, ఇలా కలుపుతూనే కొంచెం మరి టూ ఒక వన్ మినిట్ టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూనే ఉండాలి. రెండు వైపులా మంచిగా కాగు మంచిగా కుక్ అయితే కుక్ అవుతాయండి. మంచి కలర్లో వచ్చే వరకు చూడండి, ఇలా కలర్ వచ్చేదాకా అటు ఇటు అంటూ ఉంటే మంచి కలర్ తొందరగా వస్తుందండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చాయి కదా, ఇప్పుడు అన్నీ తీసుకొని ప్లేట్లో వేసుకుంటున్నాను. అయితే మనం ఏ షేప్లో కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. నేను ఫస్ట్ అయితే ఇలా పకోడీ టైప్ వేసుకున్నాను. ఇంకా మిగతా పిండి ఉంది కదా, అవైతే చిన్న చిన్న గ్యారెల్ సైజులో చేసుకొని వేసుకుందాం అనుకున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్న గ్యారెల్ సైజులో వేసుకున్నాను. మనకి రౌండ్ షేప్ కావచ్చు, ఇట్లా ఏ షేప్ అయినా మన ఇష్టం అండి, చేసుకుంటే బాగుంటుంది. ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. పిండి కొంచెం లూజ్ ఉంటే కష్టం ఉంటుంది కాబట్టి ఇలా మనకి గారెల పిండిలా ఉంది కాబట్టి ఎట్లయినా చేసుకోవచ్చు. ఇవి నేనైతే ముందుగా చేసి పెట్టుకున్నాను కాబట్టి తొందర తొందరగా వేస్తున్నాను. ఇప్పుడు వీటిని అటు ఇటు కొంచెం కదుపుకోవాలి. ఇలా కదుపుకుంటే లోపల పిండి అయితే బాగా ఉడుకుతుంది. మరీ సన్నగా ఉంటే గట్టిగా ఉంటాయని కొంచెం లావుగా చేసుకున్నాను. చూడండి, ఇవి కూడా మంచి కలర్ వస్తున్నాయి. కానీ నిజానికి పకోడీ బాగుంది, ఇలా కూడా బాగానే ఉందండి టేస్టు. ఇవి ఇవి తిన్న రెండు సేమ్ అన్నీ ఒకటే దానిలో కాబట్టి చాలా బాగున్నాయి. చూడండి, ఇలా మొత్తం వేసుకొని చిన్న చిన్న కలుపుకుంటూనే ఉంటు ఉండాలి. ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. స్కూల్కి స్నాక్స్ కూడా ఇలా చేసుకొని పెట్టచ్చు. ఇప్పుడు ఇవి కూడా ఈ రంగు వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
నేను సెకండ్ మళ్ళీ అయితే పకోడీ టైపే చేసుకున్నాను. మొత్తం పిండి అయిపోయే వరకు మొత్తం లాస్ట్ అన్న లాస్ట్ అన్నట్టు లాస్ట్ వరకు ఇన్ని అయితే చేసుకున్నాను. ఒకటే రోజు కాబట్టి స్నాక్స్ అయితే ఇవి సరిపోతాయండి ఈవినింగ్ వరకు. పిల్లలు వచ్చేసరికి హాఫ్ డే కదా స్కూలు, పిల్లలు వచ్చేసరికి ఇలా చేసి పెడితే రైస్లు కొంచెం అంటే రైస్లు రైస్ తినేటప్పుడు కొంచెం కొంచెం వేసుకొని తింటారండి. చూడండి, ఇది ఇదైతే ఈ పకోడీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూసి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి ఇది షేర్ అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి ఖచ్చితంగా.